హాయ్ అండి. మేమైతే మహబూబాబాద్ నుండి గర్రెపల్లి వెంకటేశ్వర్లు గారి ద్వారా మహాకుంభమేళ వెళ్ళొచ్చాము. మరి మీకు చాలా మంచి అనుభవాలు తీసుకొచ్చాము అక్కడ నుండి. Okay, let's get in.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివప్రసాద్. నేను హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో నివాసం ఉంటాను. నేను కుటుంబ సమేత, నేను మా భార్య ఇద్దరము ఈ కుంభమేళ యాత్రకు బయలుదేరి వచ్చాము. మేము ట్రావెల్ బస్సులో ప్రయాణం చేశాము. ఆ బస్సులో మాకు ఇంక్లూడింగ్ వంట సదుపాయంతో మేము మాట్లాడుకున్నాము. మా ప్రయాణం అంతా ఆనందంగా జరుగుతుంది. కుంభమేళ చేరుకొని అక్కడ పరిస్థితులు, అక్కడి ప్రభుత్వం కూడా చాలా ఇంత పెద్ద ఎత్తున జన ప్రవాహానికి ఎంతో ప్లాన్గా చేసి చాలా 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 సౌకర్యవంతంగా జరిగింది, చాలా భారీ ఎత్తున. అలాగే ఎవరమైతే మనం ఈ ప్రయాణానికి వెళ్తున్నామో సరే, ఇంత పెద్ద క్రౌడు డీల్ చేయడం అనేది ఎన్ని చేసినా కొన్ని అసౌకర్యాలు కలగవచ్చు. కాటి మన జీవితంలో ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ కుంభమేళ ఇప్పుడున్న జన్ జనరేషన్కి ఒక అదృష్టంగా భావించవచ్చు. ఎన్ని విషయాలను జాగ్రత్తగా చూసుకుంటూ ఆ జన ప్రవాహంలో ఎవరు ప్రత్యేకంగా ఎవరి బాధ్యత వాళ్ళు, ఎవరి గ్రూప్ వాళ్ళు చక్కగా అబ్జర్వేషన్లో చూసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ ఏది చేసినా అంత పెద్ద సెక్టార్లో మళ్ళీ ఏ తేడా వచ్చినా మనం కనుక్కోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంత పెద్ద జన సమూహంలో మనం కూడా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ చాలా అప్రమత్తంగా ఉంటూ ఈ ప్రయాణం కొనసాగించాలి. ఈ బోటు ప్రయాణంకి వెళ్ళదలుచుకున్న వాళ్ళు ముందుగా ఆ బోటు సెక్టర్ అనే దానికి ముందుగానే ప్లాన్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఆ బోటు ప్రయాణంతో వెళ్ళి త్రివేణి సంగమ స్నానం ఆచరించవచ్చు.
ఆ తర్వాత మనం మామూలుగా వేరే ఘాట్స్లో కూడా త్రివేణి సంగం స్నానం చేయవచ్చు, మన కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. అక్కడ దగ్గరలో బడా హనుమాన్ దేవస్థానము మరియు అక్బర్ కోట అని ఆ పక్క పక్కనే ఉన్నాయి. ఆ దర్శనం కూడా త్రివేణి సంగమానికి దగ్గరలో ఉంది, అది కూడా మనం సందర్శించవచ్చును. ఈ సెక్టర్ వైజ్గా ఉన్నప్పుడు పార్కింగ్ మనం ఎక్కడైతే ఉంటామో అక్కడ తప్పకుండా వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసి అన్ని రకాల మాకు సర్వీసులు ఇచ్చి చాలా బాగా చూసుకున్నారు. ఇంకా ఇలా మొత్తానికి మా అదృష్టంగా భావిస్తున్నాం ఈ యొక్క కుంభమేళాకు వెళ్ళి ఇంటికి తిరిగి మంచి క్షేమంగా చేరుకోవడం కూడా మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్, జై భారత్.